మీరు మా ఇంటికి వచ్చాక వచ్చిందండి నాకు పెన్షన్.
ఏం పేరు నీ పేరు? ఆనంద్. నీకెంత వస్తుంది పింఛను? నీకు 3000. నీకు 5000 రేపు పొద్దున. ఏం చదువుతున్నావు? 2. ఓకే. బాగా చదువుకోవాలి. ఓకే ఎరా? ఓకే. ఆ?
మీరు నాకు సాయం చేశారండి అప్పుడు.
ఏం చేసావు?
డబ్బులు ఇప్పించారు నాకు.
ఎంత వచ్చింది అప్పుడు?
50,000.
50,000.
రైతు బిడ్డ కష్టపడుతున్నారు మీరు, అందరినీ పోషిస్తున్నారండి.
పర్లే పర్లేదు. ఎందుకంటే ఎక్కువ బర్రెలు మొత్తం ఇప్పుడు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డినే మోసారు మీరు. ఈ మోపో లెక్క మనకి ఇది. బస్సు ఫ్రీ ఉంటుంది, ఆర్టీసీ ఫ్రీ. అంతకుమించి నేనున్నాను మీకు. ఏ వచ్చినా ఇలా మీరు ఫోన్ చేస్తే వాలిపోతాను మీ ఇంటి దగ్గర.